భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కదిలింది మా అన్న రేవంతు. ధన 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 మోతల కదిలొస్తుందమ్మో అన్న ఎనుముల రేవంతు. ఎదురెవడే ఉన్నో ఎదురిస్తాడంటో, సుడిగుండాలకి ఎదురెళ్ళేటి గుండె తనదంట. కాంగ్రెస్ జెండా ఎత్తి పై నిలువెత్తు. బగ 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 మండే కదిలొస్తుందమ్మో అన్న ఎనుముల రేవంతు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్! జై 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 కాంగ్రెస్! జిందాబాద్! జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ!
తమ్మి, పాట నాట పెట్టకు రా కొద్దిసేపు.
కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్! సోనియా గాంధీ గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై భూపతి రెడ్డి!
జై భూపతి రెడ్డి! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ప్రతి ఒక్కరు పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. బీసీ గంగాధర్, ప్రతి ఒక్కరు ప్లీజ్, వచ్చిన మహారాజులందరూ పాలాభిషేకం చేయాలి. దయచేసి ఫోటో దిగాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఫోటో దిగాలని దయచేసి అందరం ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. ఒక ఫోటో ప్లీజ్, ఒకటే ఒక ఫోటో.
జై కాంగ్రెస్!
సరే, నాకు ప్లీజ్ అక్కడికి ఫోటో దించావు.
దించి పెట్టు ఒక ఫోటో.
అరే సీను, లోపలికి రారా. ఇక్కడ అశోక్, ఇక్కడ అశోక్ ఇట్లా అని.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరి బంధువుల.
సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో, రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశంతో రేవంత్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేసి, మరి ఆయన అధ్యక్షతన పార్టీని నడిపి, మరి అందులో భాగంగానే ఇక్కడ మనం భూపతి రెడ్డి గారికి కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మరి రేవంత్ రెడ్డి గారు ఆశీర్వాదం చేయని టికెట్ ఇవ్వడం చేత మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, మనమందరం కూడా కష్టపడి పనిచేసి ప్రజలందరి దీవెనతో భూపతి రెడ్డి గారిని గెలిపించుకున్నాం. మరి భూపతి రెడ్డి గారి నాయకత్వంలో మన నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందుతుంది. ఒక నీతివంతుని, ఒక డాక్టర్ని, ఒక విద్యావంతుని చేర్చుకున్నాం. మనం చాలా అదృష్టవంతులం. డాక్టర్ భూపతి రెడ్డి గారు కూడా మన మున్ముందు అన్ని గ్రామాలకు అభివృద్ధి చేస్తాడని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి కాంగ్రెస్ అంటే ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు కాంగ్రెస్ అంటేనే గ్యారంటీ, కాంగ్రెస్ అంటేనే పక్కా. ప్రజాపాలన అంటే కాంగ్రెస్ పార్టీలో దొరుకుతున్నది. మరి మతతత్వం అన్నా ఇంకొకటన్నా ఇంకోటన్నా వేరే పార్టీలో దొరుకుతుంది. ఇక్కడ మాత్రం ప్రజాస్వామ్యంలో ఈ ప్రజలందరినీ భాగస్వామ్యం చేసే పార్టీ, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసి సంక్షేమాన్ని ఇచ్చే పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ. మనకు తెలుస్తున్నది గతం నుంచి నేటి వరకు రేవంత్ రెడ్డి గారు 24 గంటలు కష్టపడి అన్ని విధాల మంత్రులందరూ తీసుకొని ఏ పని చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది, ఏ పని చేయకుండా ఉపయోగపడదు, నష్టం లేకుండా కష్టం ప్రజలు పడకుండా, మరి ఎట్లయితే ఆర్థికంగా మరి చాలా దివాలా తీసిన రోజున్నది ఆర్థికంగా.
మనది మూలకి ఉంది.
రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మన 6 గ్యారంటీలే కాదు, ఇంకా పెద్ద మొత్తంలో లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. కనుక మనం ఈ చక్కటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
రైతు నాయకుడు
మన దుర్గం గ్రామానికి వచ్చేసినటువంటి మన నాయకుడు మాజీ ఎంపీపీ కంచె గంగాధరన్న గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పల్సాని శ్రీనన్న గారికి, సొసైటీ చైర్మన్ రామచంద్ర అన్న గారికి,
చేసిన
వెంకటి గంగ మన డైనామిక్
మన సొసైటీ చైర్మన్ రామచందర్ గారిని మన గ్రామ శాఖ అధ్యక్షుడు సురేందర్ గారు, సాయిరెడ్డి గారు అని చిన్న శాలువతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. సోదరుడు రామచందర్ గారిని మాట్లాడాల్సిందిగా
సభను అలంకరించినటువంటి కొన్ని సంవత్సరాల కిందట మనము ఏ లబ్ధి పొందినా ఊర్లో కాంగ్రెస్ నుంచే లబ్ధి పొందిన వాళ్ళం ఉన్నాము. తర్వాత 10 సంవత్సరాలు రాక్షస పరిపాలన జరిగింది.
గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఐక్యత నాయకత్వం. జై కాంగ్రెస్.